హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. అంటే గొంతు ఒకటే బాగాలేదు. ఒక ఫోర్ డేస్ నుంచి కొంచెం కాఫ్ ఉండడం వల్ల గొంతు అనేది సరిగా రావట్లేదు, వాయిస్. దాంతోనే నేను వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నానండి. అట్లాగే మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి ఉన్నాయి కదా, దీనికోసం మన దగ్గర శారీస్, బ్లౌజులు, వర్క్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అందుకని టైం లేదు వీడియోస్ పెట్టడానికి. ఇక్కడ వచ్చేసి నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలకి దోశ వేస్తున్నాను. ఇదే టైంకి లాస్ట్ ఇయర్ చాలా బిజీగా ఉండేది. నైవేద్యాలని అట్లాగే డెకరేషన్ అని చాలా టైం పట్టేది ఒకదాన్ని చేసుకోవడానికి. ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అంటే మా హస్బెండ్ వల్ల తాతయ్య ఆగస్టు ఫస్ట్కి చనిపోయాడు అనమాట. నేను ఆ మధ్యలో వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ అదేనండి. ఒక సిక్స్ సెవెన్ డేస్ వరకు మేము మా ఊళ్ళోనే ఉండిపోయామన్నమాట. అందుకని ఆ మధ్యలో వీడియో పెట్టలేదు. ఇప్పుడు ఏంటంటే గొంతు అనేది బాగాలేదండి. కొంచెం కాఫ్ అనేది ఉండడం వల్ల గొంతు అనేది సరిగా రావట్లేదు. అట్లాగే వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి ఉన్నాయి కాబట్టి సో శారీస్, బ్లౌజులు, వర్క్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట ఈ మధ్యలో కుట్టేవి. ఒక సండే వరకు అయితే కంప్లీట్ అయిపోతాయి వర్క్ అంతా కూడా. ఆ తర్వాత మళ్ళీ మీకు వీడియోస్ ఎప్పటికప్పుడు టూ డేస్కి ఒకసారి మళ్ళీ పెడుతూ ఉంటాను. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వస్తుంది అనేసి నేను ఒక వన్ మంత్ నుంచే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఏ టైంకి ఉంది, ఏ రోజు ఉంది అట్లా అన్నట్టు చూసుకుంటాను. సో ఈసారి అదంతా లేదు కాబట్టి మామూలుగా హెడ్ బాత్ చేసేసి ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసి బ్లౌజులు కుట్టేవి ఉన్నామన్నమాట. అవైతే కుట్టుకోవాలండి. ఇక్కడ నేను కట్టుకున్న శారీ వచ్చేసి మల్టీ కలర్లో ఉన్న శారీ అయితే కట్టుకున్నాను. మొన్నటి వీడియోలో మెరూన్ కలర్ శారీ కట్టుకుంటా అని చెప్పాను. కాకపోతే ఆ శారీ కంటే ఈ శారీ కొంచెం మెత్తగా ఉంది. అంటే ప్లీట్స్ కూడా మామూలుగా ఒకసారి ఇట్లా మడత పెట్టేస్తే అట్లా నీట్గా వచ్చేస్తున్నాయి అనమాట. సో అందుకని ఈ శారీ అయితే కట్టుకున్నానండి. Welcome back అండి. ఇక్కడ నేను షార్ట్ ఇది నల్ల పూసలు వేసుకున్నాను, జస్ట్ వీడియో కోసమే. వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ తీసేస్తాను, ఎందుకంటే ఘోరంగా అసలు వేడొస్తుందన్నమాట. ఫుల్ విపరీతంగా ఉడకపోస్తుంది. రెయిన్ సీజన్ లాగా అస్సలు లేదు, మళ్ళీ సమ్మర్ లాగే ఉంది. దట్టు మేము ఉండేది రేకుల ఇంట్లో కాబట్టి ఇంకా విపరీతంగా ఉందండి. అయితే ఈ మధ్యలో నేను కొన్ని వర్క్స్ అనేది వేసాను అనమాట. సో వీడియో అనేది పెట్టలేదు కానీ అన్నీ అయితే వర్క్ వేసి పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి పింక్ కలర్ పైన వేసిన వర్క్ అనమాట. మనకు నెక్ వచ్చేసి స్క్వేర్ షేప్లో ఉంది. ఈ డిజైన్ వేయడం ఇదే ఫస్ట్ టైం అండి, చాలా బాగుంది. అయితే కలర్ కాంబినేషన్ అనేది లైట్గా ఉందన్నమాట. శారీలో మనం ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ అయితే ఇక్కడ యూజ్ చేసుకుంటాము. బట్ శారీ ఏంటంటే ఈ మధ్యలో ట్రెండింగ్లో ఉన్నాయి కదా అన్నీ కూడా పట్టు శారీస్ లాగానే, అంటే టిష్యూ పట్టులో వస్తున్నాయి, గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో ఉంది. సో ఈ శారీ అట్లా ఉంది కాబట్టి నేను కూడా శారీలో ఉన్న కలర్స్ అనేది యూజ్ చేసి ఇట్లా అయితే వర్క్ అనేది వేసాను. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు వర్క్ వేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న చెత్త అన్నమాట. అంటే పేపర్ ఇదంతా ఉంటుంది కదా, ఇదంతా కూడా నీట్గా రిమూవ్ చేసి థ్రెడ్స్ అనేది కట్ చేసుకోవాలి. మామూలుగా అందరూ ఏమనుకుంటారంటే వర్క్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఏం పని ఉండదు, ఇంకా డైరెక్ట్ స్టిచ్ చేయించుకుంటారు అనుకుంటారు. కాకపోతే ఆ వెనకాల ఉన్న పేపర్ అంతా కూడా నీట్గా రిమూవ్ చేయాలండి. డైరెక్ట్గా ఇచ్చేసామనుకోండి ఒక వాషింగ్లోనే మనకు మొత్తం పేపర్ అనేది నానిపోయి క్లాత్ అనేది బాగా కనిపించదు. సెకండ్ వన్ వచ్చేసి మెరూన్ పైన green, copper, silver three colours design అనేది వేసానండి. కట్ వర్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. దీనికి వెనకాల బుట్టీస్ అయితే యాడ్ చేశాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. వర్క్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. థ్రెడ్ కూడా తెగదనమాట, బాగా కుడుతుంది. అస్తమానం తెగుతూ ఉండే డిజైన్ అయితే కాదులేండి, చాలా బాగుంటుంది. సింపుల్గా కావాలి అట్లాగే మంచి అఫీషియల్ లుక్ రావాలి అనుకునే వాళ్ళు ఇట్లాగా కట్ వర్క్ వేపించుకోండి. మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. హాఫ్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా సేమ్ ఇదే ఉంటుందండి. నార్మల్గా ఒకేలాగా ఉంటుందన్నమాట. రేడ్ కూడా హాఫ్ హ్యాండ్కి ఫుల్ హ్యాండ్కి ఒకే విధంగా ఉంటుంది. దీంట్లో మనకి ఇంకా పెద్దగా డిజైన్ అనేది ఏమీ ఉండదు కాబట్టి తక్కువ బడ్జెట్లోనే వస్తుందన్నమాట డిజైను. ఫైనల్గా లుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా ఈ రెండింటికి స్టోన్స్ అనేది పెట్టలేదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజ్, నేను మొన్న వర్క్ వేసి మీకు చూపించాను కదా, అంటే పింక్ కలర్ పైన నేనే కలర్స్ అనేది పెట్టేసి ఇట్లా వర్క్ చేశానని. సో ఆ బ్లౌజ్ అయితే నిన్న కుట్టేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. పింక్ కలర్ పైన ప్యారెట్ గ్రీన్ అట్లాగే స్కై బ్లూ ఈ కలర్స్ అనేవి మంచిగా హైలైట్ అయిపోతున్నాయి. ఈ కలర్స్ పెడితేనే పింక్ బాగుంటుందండి. మళ్ళీ మీరు మిగతా వేరే వేరే కలర్స్ పెడితే ఎందుకో మామూలుగా ఉండే బ్లౌజుల కంటే, అంటే ఇట్లా వైలెట్ రెడ్ అట్లాంటి దానికంటే పింక్ మీద వేరే కలర్స్ యూజ్ చేస్తే అసలు లుక్ అనేది రావట్లేదు. కాకపోతే ఈ కాంబినేషన్ అనేది బాగా సెట్ అయింది బ్లౌజ్కి. సో బ్యాక్ వచ్చేసి ఇది, ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. వన్ సైడ్ పెద్దగా నెమలి అనేది వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి డిజైన్ అనేది హ్యాండ్ మొత్తం కవర్ అయ్యేలాగా ఉంటుందన్నమాట. షార్ట్ హ్యాండ్, ఫుల్ హ్యాండ్ అయితే ఈ డిజైన్లో లేదండి. షార్ట్ హ్యాండ్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. సో నేను చూపించిన డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన లేకపోతే తమ్నెల్లో నేను నా నెంబర్ అనేది పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే నేను వేసుకున్న బ్లౌజ్ చూడండి. ఇంతకుముందు నేను నార్మల్గా చూపించాను, బట్ నేను వేసుకున్న తర్వాత ఎట్లా ఉంది అనేది మీరు ఒకసారి చూసేయండి. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. బోట్ నెక్ అనేది పెట్టేశాను. చాలా రోజుల నుంచి ఈ డిజైన్ కుట్టుకుందాం అనుకుంటున్నాను, కాకపోతే ఈ మధ్యలో శారీస్ అనేది తీసుకోలేదన్నమాట. ఈ రెండు శారీస్ ఏంటంటే మామూలుగా మా ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే మా వాళ్ళు తీసుకున్న శారీ. దీనికి నేను ఇట్లాగా పెట్టేశాను, బోట్ నెక్ పెట్టేశాను. ఫ్రంట్ సైడ్ హుక్స్ అనేది పెట్టుకున్నానండి. ఫ్రంట్ పెట్టుకోవడం వల్ల మనకు కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఫ్రంట్ హుక్స్ అయితే పెట్టేసుకున్నాను. వెనకాల పోట్లీ బటన్స్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఈ శారీ వచ్చేసి కస్టమర్దండి. దీనికి టూ థౌజండ్ పైనే అని చెప్పారు. సో దీనికి నేను ఇట్లా వర్క్ అనేది వేసాను అనమాట. శారీలో వచ్చిన క్లాత్ పైన వర్క్ అనేది చేయమని చెప్పారండి.
బ్యాక్ సైడ్ ఇట్లాగా మిర్రర్ వర్క్ డిజైన్ వస్తుంది. బూటీస్ అనేది పెట్టేశాను. ఫ్రంట్ ఒకటే వేసాను. హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళు శారీలో వచ్చిన బార్డర్ ఉంది కదా, బ్లౌజ్కి వచ్చిన బార్డర్ వేసుకుంటా అని చెప్పారండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. బాటిల్ గ్రీన్ పైన లైట్ కలర్స్తో వర్క్ అయితే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పేసి ఒక ట్వంటీ డేస్ అయిపోతుంది తీసుకొని, ముందే కొనిపెట్టుకున్నానండి. మళ్ళీ టైం కుదురుతుందో లేదో, ఈ బిజీ వల్ల మళ్ళీ బయటికి వెళ్తానో లేదో అనుకున్నాను. అందుకని చెప్పేసి ముందే తీసుకొని పెట్టుకున్నాను. శారీ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చింది. మనకు కొంగు సైడ్ వచ్చేసి ఇట్లాగా టాజిల్స్ అనేది ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉందండి. సో వర్క్ అనేది ఉందన్నమాట. నేనేం చేస్తానంటే ఈ బ్లౌజ్ని నార్మల్గా కుట్టుకొని దీనికి వైలెట్ కలర్ ఆపోజిట్గా బ్లౌజ్ అనేది వర్క్ వేసుకొని స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నా. సో చూడాలి. అప్పటి నుంచి అసలు ఈ శారీని ఓపెన్ చేయలేదు, తీసుకొని ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకుంటాం కదా అని చెప్పేసి పక్కన పెట్టేశానండి. ఇంకా ఇప్పుడు పెట్టడానికి కుదరదు కాబట్టి దీన్ని మళ్ళీ నవంబర్కి యానివర్సరీ ఉంది, అప్పుడైతే కట్టుకుంటాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.